మనకు వచ్చినటువంటి ముఖ్యమంత్రులే మనల్ని గురించి మరిచిపోయారు, దీంట్లో అనుమానం లేదు. అంతా అటు చూశారు ఇటు చూశారే కానీ మన వైపు చూడకుండా మర్చిపోయినందువల్లే ఈ సమస్యలన్నీ. రెండవది రాజధాని. అరవై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. హడ్కో వాళ్ళు పదకొండు వేలు ఇచ్చారు, పదకొండు వేల కోట్లు. వరల్డ్ బ్యాంక్ వాళ్ళు ఇరవై వేల కోట్లు ఇస్తున్నారు రాజధాని అమరావతికి. ఇంకొక ఐదు వేల కోట్లు జర్మనీ బ్యాంకు నుంచి తెస్తున్నారు. మొత్తం కలిపి అరవై వేల కోట్లతో ప్రాజెక్టు తయారు చేశారు. నేను అంత చెప్పాను ఎక్కడో ఒక జిల్లాలో, ప్రతి జిల్లాకి అంతా డబ్బంతా ఎత్తుకుపోయి ఒక్క దగ్గర పెట్టకుండా, తుళ్ళూరులో పెట్టకుండా పదకొండు వేల కోట్లు హడ్కో డబ్బుతో సర్దుబాటు చేసుకో చాలు, అన్నీ వస్తాయి. పదకొండు మిగిలిన డబ్బు అన్ని జిల్లాలకు పంచవయా, కర్నూలు నుంచి ఒంగోలు దాకా. మరి అక్కడ కూడా శ్రీశైలం, శ్రీకాకుళం ఉంది, విజయనగరం, ఆ ప్రాంతాలు కూడా బాగా వెనుకబడిపోయి ఉన్నాయి. వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి కూడా ఈ అరవై వేల కోట్లతో ఖర్చు పెడితే బాగుంటుందని నేను చంద్రబాబు నాయుడికి సూటిగా తెలియజేస్తూ, ఇదిగో యాభై ప్రాజెక్టులు ఏడు ఉన్నాయన్నారు రాయలసీమ ప్రాజెక్టులు. మరి జగన్మోహన్ రెడ్డి చెప్పాడు ప్రణాళిక ప్రకారంగా ఇరవై మూడు వేల కోట్లతో చేయొచ్చని, ఇంకొంచెం ఎక్కువ కూడా ఉంటుంది. మరి ఇక్కడ కూడా అన్ని ప్రాజెక్టులు పూర్తి చేస్తే బాగుంటుంది. అంతా ఎత్తుకుపోయి తుళ్ళూరు పోలవరంలో పెట్టకుండా మిగిలిన జిల్లాలను గురించి ఆలోచిస్తే బాగుంటుందని తెలియజేస్తూ, నారాయణ గారు మంచి పని చేశారు, మేధావులంతా కలిపారు. ఈ విధంగా నెలకొక్కసారి ఒక్కొక్క ప్రాంతంలో చేస్తూ పోతే కొంత ప్రభుత్వం పైన ఒత్తిడి వస్తే తప్పకుండా చంద్రబాబు నాయుడు ఎట్టాగైనా మన మాట వింటాడని నాకు నమ్మకం ఉంది. కామ్రేడ్లు అందరం కలిసిపోయి కలిస్తే తప్పకుండా ఆయన కూడా రాయలసీమలో పుట్టిన బిడ్డ, కష్టాలు తెలిసినాడు. కొన్ని కారణాల వల్ల కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. మనం పోయి ఒత్తిడి తీసుకొని వస్తే అనుకున్నవి సాధించగలమని నేను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ నాకు.